Welcome back Purni YouTube express. ఈరోజు ధాబా స్టైల్ పనీర్ కర్రీని సింపుల్గా నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది అన్నం, చపాతీ, రోటీ, ఫుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులోకి 2 యాలకులు, లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే ఈ మసాలాలు బాగా ఫ్రై అవుతాయి. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ, బటర్ని కానీ, ఆయిల్ని కానీ ఏది ఉంటే అది వేసుకోండి. వేసుకొని దీంట్లోకి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పన్నీర్ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, మరో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ కానీ లేదంటే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 3 మీడియం సైజు ఉల్లిగడ్డలను వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర వెజిటేబుల్ చాపర్ ఉంటే దాంతో అయినా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటోలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం ఫ్రై చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఈలోపు మన టమాటాలు కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి చూడండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక, ఆ పొడిని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే కారం మాడిపోతుంది. 1 నిమిషం తర్వాత ఇందులోకి బీట్ చేసుకొని ఉండలేమి లేకుండా 1 కప్పు తీయటి పెరుగును వేసుకోండి. పెరుగు తీయటిదే వేసుకోండి, పుల్లటిదే అస్సలు వేసుకోవద్దండి ఈ కర్రీకి. ఇప్పుడు ముప్పావు కప్పు పెరుగుని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మరొక నిమిషం ఫ్రై చేసుకోండి. పన్నీర్ ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై అయితే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని పోసుకొని కలుపుకోండి. బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 నుంచి 7 నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. ఇప్పుడు 7 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు మన paneer curry రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకున్నారంటే మన ధాబా స్టైల్ paneer curry రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.